Shri గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. రెండు వేల పంతొమ్మిది ఆంగ్ల సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఫలితాలు మనం తెలుసుకుంటున్నాం. వీరిలో కుంభరాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ యొక్క సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఈ వీరికి రాశి యందు ఉన్నటువంటి కేతువు, అలాగే షష్టమంలో ఉన్నటువంటి రాహువు, అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శని, అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు, వీ వీరిలో రేపు మార్చి తర్వాత పంచమ స్థానంలోకి రాహు రాహు సంచారం జరుగుతుంది. అలాగే ఏకాదశ స్థానంలోకి కేతు సంచారం జరుగుతుంది. అన్ని గ్రహాలు అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉన్నాయి కాబట్టి వీరికి చాలా శుభ ఫలితాలని పొందుతారు. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో వీరికి ఒక గోల్డెన్ పీరియడ్గా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వివిధ వృత్తుల వారికి ఏ విధంగా ఉంది అంటే, ఉద్యోగస్తులకి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అధికారుల చేత మన్ననలు పొంది ప్రమోషన్స్ పొంది వారు అనుకున్న స్థానాలకి బదిలీ అయ్యి చాలా ఆనందకరమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. అలాగే కుటుంబంలో చూసుకుంటే చాలా సంతోషదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం అంతా ఆరోగ్యకరంగా ఉంటుంది. మిత్రుల మధ్య మనస్పర్ధలు తొలగుతాయి. చాలా అనుకూలమైనటువంటి వాతావరణంలో ఉంటారు. అలాగే ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తున్న వారికి కూడా ప్రమోషన్స్ రావటం, మంచి మంచి శాలరీలు ఇంక్రిమెంట్లు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులు కూడా వారి ప్రయత్నాలు ఫలించి మంచి మంచి ఉద్యోగాల్లో జాయిన్ అవుతూ ఉంటారు. అలాగే ప్రభుత్వ రంగ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు కొద్దిగా ఎక్కువగా కష్టపడండి. గురుబలానికి తగిన శాంతి చేయించుకోండి. గురుబలానికి నిచ్చేటటువంటి పిఠా పిఠాపుర దర్శనం కానీ గురుచరిత్ర పారాయణ కానీ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఉద్యోగాల్లో మీకు లభిస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క సంవత్సరంలో ఈ చిన్న చిన్న కంపెనీలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి చేస్తున్న వారికి, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఈ యొక్క సంవత్సరంలో వ్యాపారులకి మంచి లావాదేవీలు పెరుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. నూతన వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు పొందుతూ ఉంటారు.
అలాగే ఈ యొక్క సంవత్సరంలో మీకు ఇంకా చెప్పుకోవాలి అనుకుంటే స్త్రీలకి పరంగా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అలాగే విదేశీయ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. అలాగే షేర్ మార్కెట్లో లావాదేవీలు జరుపుతున్న వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఏప్రిల్లో ఇంకా చూసుకుంటే చాలా నవంబర్ డిసెంబర్లో ఇంకా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. కుంభరాశి వారికి రాబోయే సంవత్సరం కూడా చాలా అనుకూలంగా ఉంది. దీంట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మంచిగా మంచి మంచి పదవుల్లోకి వెళ్తారు. స్వతహాగా కుంభరాశి వారికి ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటుంది. ఏదైతే ముందర జరుగుతుందో అది గ్రహించగలిగే సామర్థ్యత ఉంటుంది. మిగిలిన రాసుల వాళ్ళు ధ్యానం చేస్తే, యోగ సాధన చేస్తే వచ్చే ఫలితం కంటే కుంభ మీన రాసుల వాళ్ళు చేస్తే వచ్చే ఫలితం చాలా త్వరగా ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఏ సాధన చేసినా చాలా బాగుంటుంది. దైవశక్తి ఎక్కువ కాబట్టి మీరు మాంసాహారానికి దూరంగా ఉండండి, వెజిటేరియనిజంని ఫాలో అవ్వండి. దానివల్ల చాలా అనుకూలమైనటువంటి దైవశక్తి మీలోకి ప్రవేశించి చాలా పనుల్ని ఇట్లే సులభతరంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి అనేక రంగాల్లో ఉన్న వారికి చాలా అనుకూలమైనటువంటి వాతావరణాలు ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారికి ఒక గోల్డెన్ పీరియడ్గా మనం చెప్పవచ్చు. ఈ యొక్క సంవత్సరంలో వీరికి స్థలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏ ఫలితాలు కావాలనుకున్నా అనుకూలంగానే ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క సంవత్సరంలో మరిన్ని మెరుగైన ఫలితాలు పొందాలి అనుకుంటే దుర్గా మాతని ఆరాధన చేసుకోవడం, దుర్గా సూక్తాన్ని పారాయణ చేసుకోవడం, లేదా దుర్గా మాతకు కానివ్వండి, అలాగే ఎక్కడైనా స్త్రీలు వస్త్రం లేక ఇబ్బంది పడుతుంటే చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దవారికి కానివ్వండి, వస్త్రదానం స్త్రీలకి చేస్తే చాలా సత్ఫలితాలను పొందుతూ ఉంటారు. ఎందుకంటే ప్రతి స్త్రీ కూడా అమ్మవారితో సమానం. కాబట్టి ఆ స్త్రీకి మనం దానం చేయటం అనేది చాలా సత్ఫలితాన్ని పొందుతారు. అలా ఈ యొక్క గోచార రీత్యా మనం ఈ ఫలితాలను తెలుసుకున్నాం. ఈ యొక్క సంపూర్ణ ఫలితాలు కావాలంటే మన జాతకంలో ఉంటాయి. మనం ఆ యొక్క జాతక విశ్లేషణ చేసినప్పుడు మీకు ఉద్యోగ, వివాహ, సంతాన ఏ విషయాలైనా మనం తీ బయటికి తీయవచ్చును. వాటిల్లో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే చిన్న చిన్న రెమెడీలతో ఫలితాలు లభిస్తాయి. కాబట్టి మీకు సంపూర్ణ జాతకానికి కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చును. ఈ యొక్క సమాచారం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి అందం చేయండి. మీరు ఆనందంగా ఉండండి, పది మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.